హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు pick a card reading చేయాలనుకుంటున్నాను. మీరు మీ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అయితే మీకు ఆ రీడింగ్ మీరు చూసుకోవచ్చు ఈరోజు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో ఈ రిలేషన్షిప్లో నెక్స్ట్ ఏం జరగబోతా ఉందనేది మనం ఇప్పుడు చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీ ముందు రెండు ఉన్నాయి కదా, వీటిలో ఏదన్నా చూస్ చేసుకోవచ్చు. కానీ మీ పేరు ప్రకారం, మీరు ప్రే పేరు ప్రకారం చూసుకోవాలి. ఈ లెటర్స్లో మీ పేరు ఏదో అది మీరు తీసుకోవాలి. Pile one and pile two అనమాట. పైల్ వన్లో ఏముందంటే ఏసిఈజిఐకేఎంఓక్యూ ఎస్యుడబ్ల్యూవై ఉంది. ఓకే, పైల్ వన్ ఇది. పైల్ టూలో ఏముందంటే బిడిఎఫ్ హెచ్జేఎల్ ఎన్పిఆర్ టీవీఎక్స్జెడ్ ఉంది. ఈ నే ఈ పేర్లలో, ఈ స్పెల్లింగ్స్లో మీ పేరు ఫస్ట్ లెటర్తో ఏ లెటర్ స్టార్ట్ అయితే ఆ పైల్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకే, చూస్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఫస్ట్ పైల్ వన్కి వెళ్తాం. పైల్ వన్ ఇది చూస్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు రీడింగ్ చెప్పబోతున్నాను. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు, తన ఉద్దేశం ఏంటి, మీ లైఫ్లో మీతో అంటే ఈ టాక్సిక్ పర్సన్స్ అంతా ఏం చేస్తారంటే ఫస్ట్ చాలా ప్రేమను చూపించేస్తారు. అంటే మీరు వాళ్ళ మీద డిపెండ్ అయిపోయేంత వరకు వాళ్ళు మీ మీద ప్రేమ చూపిస్తారు. ఇంకా వాళ్ళకు ఒక నమ్మకం వచ్చేస్తుంది అనమాట, వీళ్ళు ఇంకెక్కడికి వెళ్ళరు, మమ్మల్ని మనల్ని వదిలి వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు అని వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత మీతో మాట్లాడడం తగ్గించేస్తారు, మీకు ఇంపార్టెంట్ ఇవ్వడం తగ్గించేస్తారు. ఇంకా మీరు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలన్నమాట. మీ టైం వేస్ట్ చేసుకుంటా, మీరు హ్యా హ్యాపీగా చదువుకోకుండా, మీ వర్క్ చే మీరు చేసుకోకుండా మీరు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. వాళ్ళకి మన చుట్టూ కూడా అమ్మాయిలు తిరుగుతున్నారు లేదా అబ్బాయిలు తిరుగుతున్నారు, ఎవరన్నా మేల్ ఆర్ ఫీమేల్ కాదు ఇక్కడ, జెండర్ is not important. ఎవరన్నా ఇలాంటి టాక్సిక్ బిహేవియర్ ఉండేవాళ్ళు కావాలని వాళ్ళకేంటంటే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలి, నా వెనకాల వీళ్ళు తిరుగుతున్నారని చెప్పుకోవాలన్నమాట. అంతే, ఇంకా అంతకంటే ఇంకేం లేదు. మీ మీద ఏదో ఇంట్రెస్ట్ ఉండి కాదు, మీకు ఓవర్గా ప్రేమించేసి ఎప్పుడూ ఒకరు గుర్తుపెట్టుకోండి, మంచి వాళ్ళ స్నేహం చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి విస్తరిస్తుంది అనమాట. అదే చెడ్డవారి స్నేహం ఫస్ట్లో చాలా ఎక్కువగా ఉండి క్రమేణా తగ్గిపోతుంది. అది డిఫరెన్స్ అనమాట మంచి వాళ్ళకి చెడ్డ వాళ్ళకి.
ఇప్పుడు ఈ టాక్సిక్ బిహేవియర్ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఓవర్గా ప్రేమ ఫస్ట్లో చూపించేస్తారు. మీరు ఎప్పుడైతే వాళ్ళ కంట్రోల్ అయిపోయినారో, వాళ్ళకి సరెండర్ అయిపోయినారో వాళ్ళు అని తెలుసుకుంటారో అప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు. నువ్వు నేను చెప్పినట్లే ఉండాలి, నువ్వు ఈ టే ఇదే చేయాలి, ఈ పనే చేయాలి, ఇట్లాగా మిమ్మల్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా మీరు వాళ్ళకి సరెండర్ అయిపోయి వాళ్ళకి నో చెప్పలేక ఇంకా మీరు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మిమ్మల్ని చేసేదానికి మిమ్మల్ని ఒక ఆట బొమ్మలాగా చేస్తారు. కొందరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి మీకు మె మీరు మెసేజ్ ఇచ్చినా మీకు రిప్లై ఇవ్వకుండా, కాల్ చేసినా తీయకుండా మిమ్మల్ని ఏడిపిస్తూ ఉంటారు. ఇది టాక్సిక్ బిహేవియర్ ఉండే వాళ్ళ లక్షణాలు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్లో ఇలాంటి పర్సన్ ఉంటే ఫస్టే అవాయిడ్ చేసేయండి. నాకొద్దు అస్సలు ఇలాంటి పర్సన్స్తో ఫ్రెండ్షిప్ కూడా చేయొద్దు. మిమ్మల్ని ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటారు, లైఫ్ లాంగ్ ఏడిపిస్తారు వీళ్ళు. ఓకే, ఏసిఈ జిఐకే ఎంఓక్యూ ఎస్యుడబ్ల్యూవై ఈ లెటర్స్లో మీ పేరు ఉంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు చూస్తాం. Please universe give me accurate reading for my viewers. Me person up security, secrets, mystery. Me person వచ్చి ఏదో సీక్రెట్ పెట్టుకో ఉన్నారు. తన మనసులో అయితే ఒక సీక్రెట్ అయితే ఉంది మీ పర్సన్కి. అదేంటంటే అపాలజీ, ఫర్గివ్నెస్, రిటర్న్, సారీ. మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్, మీకు అపాలజీ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీకు తన మనసులో వచ్చి చాలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. ఓకే, మీ పర్సన్ అయితే తను మిమ్మల్ని సీక్రెట్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీకు పాస్ట్లో జరిగిన దానికి సారీ చెప్పాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రిటర్న్ రావాలనుకుంటున్నారు. అండ్ ఇన్ డెప్త్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీకు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు, చాలా గౌరవం ఇస్తున్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. మీ ఇద్దరు మిర్రరింగ్ చేసుకుంటున్నారు ఒకరినొకరు. అండ్ మీరు ఏం ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ అదే ఫీల్ అవుతున్నారు. ఓకే, మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉండొచ్చు ఈ లెటర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇన్ ఫ్యూచర్? ఈ రిలేషన్షిప్లో ఏం జరగబోతా ఉంది? ఈ రిలేషన్షిప్లో ఏం జరగబోతా ఉంది? What is your person present situation? What is your person present situation? Me person తన ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు బాగా.
అండ్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. అప్పుడప్పుడు మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. లేదా మీరు మీ ఫ్రెండ్స్తో ఫ్లర్ట్ చేస్తే సంతోషంగా ఉన్నారు అనుకుంటా ఉండొచ్చు మీ పర్సన్. ఆత్మవిమర్శ చేసి తను చేసిన తప్పుని గురించి తెలుసుకొని బాధపడడం అలాంటివి చేస్తూ ఉన్నారు. మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడతామా వద్దా అనుకుంటున్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ ఈ పరిస్థితి చేంజ్ కావాలి అని కోరుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని బాగా ప్రేమించి వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య పరిస్థితులు చేంజ్ కావాలి, పాస్ట్లో మీరు ఎలా ఉన్నారో అలా ఉండాలి అనుకుంటా ఉన్నారు. మీకు ఇప్పుడు వాల్యూ ఇస్తున్నారు. తన మనసులో మీకు ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఉంది. అండ్ మీరు ఇప్పుడు థర్డ్ పార్టీ ఉందేమో మీ లైఫ్లో, మీరు హ్యాపీగా ఉన్నారేమో వాళ్ళతో, మీరు తనతో మాట్లాడరేమో అని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ ఆలోచిస్తూ ఉన్నారు. తన మనసులో మీ గురించి ఆలోచిస్తున్నారు. తన మనసులో ఇంకా మీ గుర్తులు అనేవి ఉన్నాయి. ఓకే, ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీరు తనతో మాట్లాడేదానికి మీరు ఏ యాక్షను తీసుకోవటం లేదు అనుకుంటా ఉన్నారు. నువ్వేం నన్ను పట్టించుకోవటం లేదు అని మీ పర్సన్ అంటా ఉన్నారు మీతో. అవును, వీళ్ళు ఏడిపించేసి వెళ్తారు, ఎప్పుడొచ్చినా వీళ్ళని పట్టించుకుంటా ఉండాలి, వేరే పని లేదా? మీ పర్సన్ అంటున్నారు, ఏం నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను, కానీ ఏదో ఒక జంకు, ఒక భయం, ఒక సంకోచం నా మనసులో ఉంది, అందుకే నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను అని అంటా ఉన్నారు. అండ్ మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, తనని చేసి చేయటం లేదు అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. మీరు మేము మీరు మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటున్నారు, మీరు చాలామందిని అట్రాక్ట్ చేస్తున్నారు, చాలామంది మీకు అట్రాక్ట్ అవుతున్నారు, చాలామంది మీకు ఫాలోవర్స్ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. కానీ మీతో ఎలాగన్నా సరే మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడాలి, ఇప్పుడు దాకా తను మీతో నో కాంటాక్ట్లో ఉండి ఉండొచ్చు, కానీ ఇప్పుడు కాంటాక్ట్లోకి రావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు చూస్తాం. Ace of Cups, this is divine love అంటున్నారు మీ పర్సన్. యూనివర్స్ ఇచ్చిన ప్రేమ మీరు తనకి అంటున్నారు. ఎలాగన్నా మీ ఇద్దరి మధ్య పరిస్థితులు చేంజ్ అయిపోవాలి, పాస్ట్ ఉన్నట్లుగా ఉండాలి అని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు? మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు? ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు మీరు. ఈ రిలేషన్షిప్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. క్లారిఫికేషన్, మీ పర్సన్కి మీరు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, కానీ rebirth, death and rebirth card కదా ఇది. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. లేదా మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇచ్చేవాళ్ళు మీకు కావాలి. అంటే జస్ట్ మీతో ఫ్లర్ట్ చేసి మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఫేక్గా ఉండేవాళ్ళు మీకు వద్దు, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ మీకు కావాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీరు? మీ పర్సన్తో ఆర్గ్యూ చేయాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీద మీకు చాలా కోపం ఉంది, కానీ మీరు లాజిక్గా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ వల్ల మనకి లాభమా నష్టమా, తను ఇలాగ మనకు వాల్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఇంకో రిలేషన్షిప్లోకి, ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉంటున్నారు. ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ మనల్ని బాధ పెడతారేమో, ఇలాగ రకరకాలుగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ గురించి. అండ్ కానీ మీ పర్సన్తో రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. మీ మనసులో కూడా ఈ పర్సన్ మీతో గడిపిన క్షణాలని మీరు గుర్తు చేసుకుంటానే ఉన్నారు. అన్కండిషనల్ లవ్ ఉంది మీకు మీ పర్సన్ మీద, మర్చిపోరు కదా. అన్కండిషనల్ లవ్ ఉంది క్లైమేట్. మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్ దగ్గరికి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తనతో మాట్లాడాలని మీరు అనుకుంటా ఉన్నారు. తనతో రీయూనియన్ కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇంకా ఏం కోరుకుంటున్నారు మీరు మీ పర్సన్ దగ్గర? మీరు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకో ఉన్నారు, కానీ మీకు మీ పర్సన్తో మాట్లాడాలంటే మీకు ఈగో అడ్డొస్తూ ఉంది. మీరు మీ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్తో మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్తో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. కానీ మీ పర్సన్తో ఆర్గ్యూ చేయాలి. ఇదంతా జరగకముందు మీ పర్సన్తో ఒక ఆర్గ్యూ చేయాలి. అసలు ఎందుకు ఇట్లంతా చేస్తున్నావు, ఎందుకు నన్ను ఏడిపిస్తా ఉన్నావు అని అడగాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ తన ఇంటెన్షన్ ఏంటి, మీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఏడిపించేసి వెళ్తారా, లేకపోతే సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారా చూస్తాం. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? What is his intention? Wow, physical attraction. మీ మీద తనకి ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు మీ పర్సన్. మీరెందుకు కోరుకుంటున్నారు ఇలాగ మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన అతన్ని మీరెందుకు ఇంకా కోరుకుంటా ఉన్నారు? మీ పర్సనే మీ సన్ షైన్ అనుకుంటా ఉన్నారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్, తను మీతో ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండ్ మీరు తనని అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి మీ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఇలాగే ఉంటుంది. మీ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా, ఎంతమందితో మాట్లాడినా, ఎంతమందితో ఫ్లర్ట్ చేసినా మీరు ప్రేమించడం ఆపరు. మీరు మీ పర్సన్ని ప్రేమిస్తూనే ఉంటారు, లైఫ్ లాంగ్ ప్రేమిస్తూనే ఉంటారు. మీ పర్సన్ అది దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు.
అప్పుడు మీరు హర్ట్ అవుతారు, అప్పుడు ఒక లెసన్ నేర్చుకుంటారు. కానీ మీ పర్సన్ సారీ చెప్పిన వెంటనే కరిగిపోతారు. ఇలా ఉంటుందన్నమాట ట్విన్ ఫ్లేమ్ జర్నీలో. మీ పర్సనే మీ సన్షైన్, మీ పర్సనే మీకు సంతోషాన్ని ఇస్తారు అని మీరు అనుకుంటా ఉన్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? పాస్ట్లో మీ పర్సన్ మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకున్నారు. ఇప్పుడైతే మీకు ఇవ్వకుండా ప్రయారిటీ ఇంకెవరికో ఇస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో వీళ్ళ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి వస్తారు. What is your past, present, future? మీరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీది. పాస్ట్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండారు. ప్రజెంట్ చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ లేకుండా. ఫ్యూచర్లో మీ పర్సన్కి మీరు ఆఫర్ ఇస్తారు. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరకు వస్తున్నారు కాబట్టి మీరు మీ ప్రేమని మీ పర్సన్కి ఇస్తారు. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు? నైన్ నెంబర్ వచ్చింది. నైన్ అవర్స్ ఆర్ నైన్ డేస్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఓకే, ఇది పైల్ వన్ వాళ్ళకి. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ని ప్రేమిస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ వచ్చి తను వచ్చేదానికి కొంచెం ఈగో అడ్డొస్తూ ఉంది. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అనుకుంటా ఉన్నారు. కానీ మీరు ఇంకా మీ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అది మీ పర్సన్కి ఇంకా తెలియలేదు. ఓకే, మీ పర్సన్ మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు, మీతోనే ఉండాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు పైల్ టూ చూస్తాం. ఇప్పుడు pile two B D F H J L N P R T V X Z ఈ లెటర్స్తో మీ పేరు స్టార్ట్ అయి ఉంటే ఈ రీడింగ్ మీకోసమే. మీ పర్సన్ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు తనతో వస్తారు, ఈ రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు అనుకుంటా ఉన్నారు. ఎమోషనల్ స్టార్మ్, అన్స్టేబుల్, ఎఫెక్టెడ్. మీ పర్సన్ని మీ మిస్సింగ్ వచ్చి చాలా ఎఫెక్ట్ అయ్యింది. చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మీరు వచ్చి తన దగ్గరికి క్లీన్ మెసేజెస్తో రావాలి, లేకపోతే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకూడదు అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. తనకి చాలా ఈగో ఉంది, మొండితనం ఉంది, ఆరగెన్స్ అన్నీ ఉన్నాయి. చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు.
మీ దగ్గరకు వచ్చేదానికి మీతో మాట్లాడాలంటే భయపడతా ఉన్నారు మీ పర్సన్. సింగిల్గా ఉన్నారు, లోన్లీగా ఉన్నారు, ఎవరూ లేనట్లుగా ఒంటరిగా ఈ లైఫ్లో డిటాచ్డ్గా ఎవరితో మాట్లాడకుండా అలా ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు తనను వదిలేసి వెళ్ళిపోయింది, చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు, లోన్లీ ఫీల్ అవుతున్నారు. అండ్ ఆరోగెన్స్, చాలా మీకు చాలా ఈగో ఉంది అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు తనని బ్లాక్ చేసేసారు, తన చుట్టూ ఒక గీరు గీసుకొని దాంట్లోనే ఉన్నారు, కానీ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పర్సన్. ఇప్పుడైతే ఏదో ఒక భ్రమలో ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. కానీ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు మీ పర్సన్. మీరు వస్తేనే తను సంతోషంగా ఉంటారు అనుకుంటా ఉన్నారు. మీరు తనని బ్లాక్ చేసేసి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. తన మనసులో ఉండేది చెప్పేదానికి భయపడుతున్నారు, ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరేం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతూ ఉంది అన్నీ అప్డేట్గా తెలుసుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు మీ పర్సన్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో అనుకుంటున్నారు. ఎంత మిస్అండర్స్టాండింగ్ అవ్వ చూడండి ఇక్కడ. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరేమో మీ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటా ఉన్నారు. మాట్లాడతామా వద్దా అనుకుంటా ఉన్నారు. మీకు హార్ట్ బ్రేక్ అయింది, బాధపడతా ఉన్నారు. అండ్ మీ పర్సన్కి మీ ప్రేమని ఇవ్వాలి, మీ పర్సన్ మీకు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు. మీ పర్సన్ మీరు మనసులో చాలా మెచ్చుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఒక ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది, దానివల్ల వేరైపోయినారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది. మీకు ఇప్పుడు బాధగా ఉంది, కానీ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతామా వద్దా అనుకుంటా ఉన్నారు. కానీ మీ పర్సన్ మీరు డెడికేషన్గా ప్రేమిస్తున్నారు, తనని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారు మీ కళ్ళకి. Okay okay what is your person past, present, future? Me person past physical attraction ఉంది, ప్రజెంట్ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. ఎమోషనల్గా మీతో అటాచ్ అయిపోయి ఉన్నారు. ఫ్యూచర్లో జగిల్ అవుతారు రెండు విషయాలుగా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో మీ పర్సన్కి ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకున్నారు, ఇప్పుడైతే జస్టిస్ చేయాలనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో స్టక్ అయిపోతారు మీరు. ఇక్కడ మీ పర్సన్ జగిల్ అవుతున్నారు, మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. What is outcome? ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి?
నమ్మక ద్రోహం, బిట్రయల్. ఇక్కడ మీరన్నా మీ పర్సన్కి నమ్మక ద్రోహం చేస్తూ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా మీకు నమ్మక ద్రోహం చేస్తూ ఉండాలి. ఇక్కడ ఎవరు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు? మీ పర్సన్తో మీరు మీ పర్సన్తో ఒక సైకిల్ కంప్లీట్ చేసేసారు, కంప్లీట్ ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఈ నమ్మక ద్రోహం వల్ల ఇక్కడ ఎవరు ఎవరు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారంటే మీ పర్సన్. ఎందుకంటే తన లైఫ్లో ఇంకెవరో రాబోతున్నారు, అందుకని తను జగిలవుతా ఉన్నారు. ఇక్కడ రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. ఎందుకంటే ఇంకెవరో తన లైఫ్లోకి వస్తూ ఉన్నారు, అందుకే మీరు స్టక్ అయిపోయినారు. మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరో వస్తున్నారు, అందుకే మీ పర్సన్ నమ్మక ద్రోహం చేస్తున్నారు. మీతో ఒక సైకిల్ కంప్లీట్ చేశారు ఈ పర్సన్. ఇన్ ఫ్యూచర్ ఫ్యూచర్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా? వస్తారు. ఈ పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి. వస్తే ఎన్ని రోజుల్లో మీకు కమిట్మెంట్ ఇస్తారు? హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. మీ person highly talented person. Two number వచ్చింది. రెండు రోజులు లేదా రెండు గంటలు లేదా రెండు రోజుల లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే నువ్వు నన్ను సందేహపడబాకు, అది మన ఇద్దరి మధ్య ఉండే రిలేషన్షిప్ని చంపేస్తుంది అని అంటున్నారు. అండ్ మీ పర్సన్ వృషభ రాశి అయితే obsession, passionately in love with you today, tomorrow and forever అంటున్నారు. ఎప్పుడు నీతో ప్రేమలో ఉంటాను నేను అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీతో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే emotional baggage, my heart is tired of getting hurt, I need space, నేను చాలా అలసిపోయాను, నాకు కొంచెం టైం కావాలి అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే no matter how much we fight you stay on my mind twenty four into seven అంటున్నారు. మన మధ్య ఎన్ని గొడవలు వచ్చినా నువ్వు నా మనసులో ఇరవై ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉన్నావు అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మీరు తనని నెగ్లెక్ట్ చేస్తున్నారు, కేర్ చేయటం లేదు అనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే నువ్వేం నాకు పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, నిజాయితీతో ఉండు అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే నా రోజు నీతోనే స్టార్ట్ అవుతుంది, నాకే నువ్వు నాకే సొంతం అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే without you I'm not fine, I need you అంటున్నారు. నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను, నువ్వు నాకు కావాలి. మీ పర్సన్ మీనరాశి అయితే Foundation, our love has no expiry date, I want to grow older with you. మన ప్రేమకి ఎక్స్పైరీ డేట్ లేదు, నీతోనే నేను ఏజ్డ్ అయిపోవాలి, ఈ జీవితం అంతా నీతోనే ఉండాలి అని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.